Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. క్రిస్మస్ పండుగ సందర్భంగా మా దగ్గర పిండి వంటలు స్టార్ట్ అయ్యాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. రోస్ కుక్స్ కోసం
పదార్థాలు చూద్దాము రండి. ఒక కేజీ మైదా పిండి, హాఫ్ కేజీ చక్కెర, ఎనిమిది ఇలాచీల పౌడర్, అలాగే మూడు గుడ్లు. ఇలా మైదా పిండిని జల్లించుకుందాము. ఇలా మైదా పిండిని జల్లించుకున్న పిండిలో హాఫ్ కేజీ చక్కెర వేసుకుందాము. మనం అనుకుంటాము చక్కెర కరుగుతుందో లేదో అని ఒక డౌట్ ఉండొచ్చు. మీరు మిక్సీకి పట్టినా ఇలా వేసుకున్నా కరుగుతుంది. దీంట్లో ఇలాచీల పౌడర్ దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలో ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి మీరు వాటర్ వేసుకోవడం వల్ల ఉండలు కట్టు కడతాయి అన్నమాట. అలాగే వాటర్ కూడా సరిపోతుందో లేదో లూజ్గా అవ్వచ్చు అనమాట. అందుకే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. నిదానంగా చేసుకోండి, ఓపికతో చేసుకోండి. ఇక్కడ మూడు గుడ్లు అంటే పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మూడు గుడ్లు పలగొట్టుకొని పిండిలో వేసుకొని మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మా అత్తయ్య నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. మా అత్తయ్య ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా అత్తయ్యని కలిపిస్తుంది అనమాట. ఈసారి నేను కలిపాను, లాస్ట్కి గుడ్లు మా అత్తయ్య కలిపి ఇస్తుందన్నమాట. ఏందో అండి, నేను కలిపితే అసలు రోజ్ కుక్సే సరిగ్గా రావు, అందుకే ఈసారి కూడా సరిగ్గా రాలేవు, లాస్ట్కి వచ్చాయన్నమాట. మా అత్తయ్య చేస్తుందన్నమాట. చాలా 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 బాగా చేస్తుంది మా అత్తయ్య. ఈ రోజ్ కుక్స్ మాకు అస్సలు తెలీదు, మా అత్తయ్య దగ్గరనే మేము నేర్చుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తాయి. Bye bye.